వెంకటగిరి పట్టణంలోని పాతకోటలో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో narada jayanthi పాత్రికేయుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ నెల్లూరు విభాగ ఘోష్ ప్రముఖ్ శ్రీనివాస్ సవర్కర్ మాట్లాడుతూ నారదుడు మొదటి పాత్రికేయుడిగా దేవతలు రాక్షసుల మధ్య వారధిగా ఉంటూ లోక కళ్యాణానికి ప్రముఖ పాత్ర వహించాడని తెలిపారు. అలాగే అనంతపురంలోని ప్రభాకర్ అనే పాత్రికేయుడి జీవితాన్ని ఉదాహరణగా వివరించారు. ఇందులో భాగంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో సీనియర్గా ఉన్న వెంకటేశ్వరుని సన్మానించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ప్రచార ప్రముఖ్ నాగమోహన్, ఆర్ఎస్ఎస్ సభ్యులు వడ్లమూడి భాస్కర్, చొరగూడి రామకృష్ణ, సుంకర రవి, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఈ నారదుడు మొట్టమొదట పాత్రికేయుడు, ప్రపంచంలో మొట్టమొదటి పాత్రికేయుడు. అనేక విషయాల్ని ధర్మానుష్ఠానం కోసం అనేక ముల్లోకాలు తిరిగి ఆయన ఈ ప్రచ ఈ పాత్రికేయ వృత్తిని చేపట్టినటువంటి మొట్టమొదటి మహర్షి ఆయన. ఋషులకందరికీ కూడా ఋషి ఆయన. అటువంటి జయంతిని, పాత్రికేయ దినోత్సవాన్ని ఈరోజు వెంకటగిరిలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనము ఈ ఎవరైతే సీనియర్ పాత్రికేయులు ఎవరైతే ఉన్నారో, వెంకటేశ్వరరావు గారు ఎవరైతే ఉన్నారో వారిని మనం ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. వారు ఎవరైతే పాత్రిక జీవితంలో కళాన్ని తన జీవితంగా నమ్ముకొని ఎవరైతే జీవితాంతము పనిచేస్తున్నారో వాళ్ళని గౌరవించడం అనేది మన బాధ్యత.